బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు నిరసనగా తునిలో వైయస్సార్సీపి శ్రేణులు భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ మంత్రి, వైసీపీ జిల్లా అధ్యక్షులు దాడిశెట్టి రాజా సారథ్యంలో పార్టీ శ్రేణులు వైసీపీ జెండాలు చేతపట్టి పట్టణంలో కదం తొక్కారు. శ్రీ రాజా కాలేజ్ గ్రౌండ్ నుంచి ప్రారంభమైన భారీ ర్యాలీ ఆంజనేయ స్వామి గుడి, బాలికోన్నత పాఠశాల, మెయిన్ రోడ్, గొల్లపురం సెంటర్ మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుంది. ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులకు వినతిపత్రాన్ని సమర్పించారు. అనంతరం మాజీ మంత్రి దాడిశెట్టి రాజా మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి హయాంలో నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరిస్తే సహించేది లేదని హెచ్చరించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవుణ్ణి అడ్డంగా పెట్టుకుని నీచ రాజకీయాలు చేస్తున్నారని విమర్శించారు. ప్రభుత్వ ఆస్తులను తన బినామీలకు కట్టబెడుతున్నారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తామన్న నిర్ణయం మీద ఈ రాష్ట్ర ప్రజలందరూ మెడికల్ కాలేజీలతో పాటు ఐదు వందల నుంచి ఆరు వందల బెడ్డెడ్ హాస్పిటల్, ప్రతి కాలేజీకి అనుసంధానంగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల బెడ్డెడ్ హాస్పిటల్ కూడా, ప్రభుత్వ ఆసుపత్రి కూడా ప్రైవేట్ పరం చేయడానికి నిరసిస్తూ ఈ రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది ఈ రోజు రోడ్డెక్కి తమ నిరసన తెలియజేయడం అయింది. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గట్టిగా తమ నిరసన తెలియజేయడం అయింది. అదేవిధంగా ఎప్పుడూ జరిగే మాదిరిగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా ప్రజా సమస్య మీద ప్రజలు నిరసన తెలియజేసినా, నిరసన గొంతు వినిపించినా, పూర్వం అయితే సినిమా యాక్టర్లని టాపిక్ డైవర్ట్ చేయడం కోసం సినిమా యాక్టర్లను పెట్టేవారు. ఇంకా సినిమా యాక్టర్లు నాటకం అలవాటు అయిపోతుంది కదా ఈ రాష్ట్ర ప్రజలకు అని చెప్పేసి కొత్తగా దేవుణ్ణి ముందుకు తీసుకొచ్చి నీచమైన రాజకీయాలు చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఇది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్ర ప్రజలందరూ చాలా జాగరూకతతో ఉన్నారు. మీకు సమస్య వచ్చినప్పుడల్లా దేవుణ్ణి కూడా తీసుకురావడానికి, ఎదురుకు తీసుకురావడానికి తప్పుడు నిందలు వేసి తప్పుడు తప్పుడు రకమైన వ్యవహారాలు చేయడం ఈ రాష్ట్ర ప్రజలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రజల తరఫున ముందు ఈ రాష్ట్ర ప్రజల ప్రప్రద కో ప్రప్రదమైన కోరికమైనటువంటి మెడికల్ కాలేజీలు, హాస్పిటల్లో ప్రైవేటు పరం చేయొద్దు అని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజల ఆస్తులైనటువంటి ప్రజల ఆస్తులైనటువంటి ప్రభు ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులన్నీ కూడా పప్పు బెల్లాల్లాగా రూపాయికి అర్ధ రూపాయికి మీ మనుషులకి దయచేసి పంచిపెట్టొద్దు. ఈ రాష్ట్ర ప్రజల ఆస్తిని కాపాడుకోవడం కాపాడడం కోసమే మీకు మ్యాండేట్ ఇచ్చారు. కానీ మీకు మ్యాండేట్ ఇచ్చిన ప్రతిసారి ఈ రాష్ట్ర ప్రజల ఆస్తులు అమ్మ తెగనమ్ముతానంటే కరెక్ట్ కాదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం.